చాలా కాలం క్రితం ఫ్రాన్స్ తన క్యాలెండర్ను మార్చింది. అంతకుముందు ప్రజలు ఏప్రిల్ ఒకటివ తేదీన నూతన సంవత్సర దినోత్సవాన్ని జరుపుకునేవారు. కాని రాజు చార్లెస్ నైన్ మరియు పోప్ గ్రెగరీ థర్టీన్ ఒక కొత్త క్యాలెండర్ను ప్రవేశపెట్టారు. ఇప్పుడు నూతన సంవత్సర దినోత్సవం జనవరి ఒకటివ తేదీన వచ్చింది. అయితే చాలామందికి ఈ మార్పు గురించి తెలియదు, ఇంటర్నెట్ లేదా వేగవంతమైన సమాచారం లేనందున. వారు ఏప్రిల్లో పాత నూతన సంవత్సరాన్ని జరుపుకుంటూనే ఉన్నారు. కొత్త క్యాలెండర్ గురించి తెలిసిన ఇతరులు వారిని ఎగతాళి చేయడం ప్రారంభించారు. వారిని ఏప్రిల్ ఫూల్స్ అని పిలిచారు. వారు చిలిపి పనులు చేశారు, నకిలీ పార్టీ ఆహ్వానాలను పంపారు మరియు ప్రజల వీపుపై కాగితపు చేపలను కూడా అతికించారు. వారిని పోయిసన్ డెవ్రిల్, ఏప్రిల్ ఫిష్ అని పిలిచారు. ఇది ఫ్రాన్స్లో ఒక సంప్రదాయంగా మారింది మరియు తరువాత ఇంగ్లాండ్, స్కాట్లాండ్ మరియు ప్రపంచంలోని ఇతర ప్రాంతాలకు వ్యాపించింది. ఈ రోజు మనం ప్రతి ఏప్రిల్ ఒకటివ తేదీన హాని చేయని చిలిపి పనులు చేస్తున్నాం. నాలుగు వందలు సంవత్సరాల క్రితం జరిగిన ఒక సాధారణ క్యాలెండర్ మార్పు కారణంగా.